Hello friends, welcome back to our channel. నడి రోడ్డుపై అందంగా ముస్తాబైన అమ్మాయిలంతా మోడర్న్ డ్రెస్సుల్లో జీన్స్ ప్యాంట్స్, టీ షర్ట్స్ వేసుకుని రోడ్డు అడ్డంగా నిలబడతారు. ఏదో బాకీ ఉన్నట్లు సాయం పేరుతో వెంటబడతారు. డబ్బు ఇచ్చారా సరే, ఇవ్వబోమని నిరాకరించారా అంతే. ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతారు. నడి రోడ్డు మీద పోయే వాహనాలు ఆపి నాలుగు మాటలు చెప్పి స్వచ్ఛంద సేవ ముసుగులో చేస్తున్న దోపిడీ దందా ఇది. అమ్మాయిలే కదా అని కొందరు వాహనాలు స్లో చేసి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే కొందరు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే వాహనానికి అడ్డంగా నిలబడి డబ్బు ఇస్తే గానీ వదలమంటూ నిలబడిపోతున్నారు. గుంటూరు నగరంలోని ప్రత్తిపాడు రోడ్డులో జరుగుతున్న ఘటన ఇది. విజయవాడ నగరంలో సైతం ఇలాంటి దందాలు తరచూ జరుగుతున్నాయి. ఓ అరడజను మంది యువతులు గుంపులుగా వస్తారు. వాహనాలపై వెళ్తున్న వారిని, నడక ప్రయాణం చేస్తున్న వారిని ఆ యువతులు ఆపి ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయామని ఆదుకోవాలంటూ పాంప్లెట్స్ చూపిస్తూ విరాళాలు అడుగుతారు. అందరూ యూనిఫామ్ మాదిరిగా ఒకే రకమైన టీషర్ట్, జీన్స్ ప్యాంట్ ధరించి IT ఉద్యోగుల మాదిరిగా కనిపిస్తుండడం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో క్లాస్గా మాట్లాడుతుండడంతో కొందరు నమ్మి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఎవరైనా డబ్బు ఇవ్వలేదో వారిని హిందీలో బండబూతులు తిడుతున్నారు. వీరు కనీసం విరాళాలు సేకరించే సంస్థ పేరు కానీ ఆ డబ్బు ఎవరికి అందిస్తారనే వివరాలు కూడా చెప్పడం లేదు. ఇలా రోజుకో ప్రాంతంలో వసూళ్ల కార్యక్రమం చేపడుతున్నారు. ఇటీవలే హైదరాబాద్లోని గట్కేసర్లో కూడా ఇలాంటి ముఠానే బయటపడడంతో దీని వెనుక పెద్ద నెట్వర్క్ ఉన్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్లో పట్టుబడ్డ యువతులు గుజరాత్, రాజస్థాన్, ఇతర ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. గుంటూరు, విజయవాడలో తిరుగుతున్న యువతులు కూడా ఉత్తరాది వారిని వీళ్ళ వేషభాషలు చూస్తే అర్థమవుతోంది. వీళ్ళంతా ఓ ముఠాలో జీతానికి లేదా కమిషన్కు పనిచేసే అమ్మాయిలని పలువురు భావిస్తున్నారు. విజయవాడ, గుంటూరు నగరాల్లో ఈ అమ్మాయిల సంచారం ఎక్కువగా ఉందని పోలీసులు వీరిపై దృష్టి సారించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, కనబడితే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.